నా దేవుళ్ళు ఎందుకు కాపాడలేదు నాయనకి అని కూడా ఏడిసాను. అంటే ఊరి బాగుపడాలా, ఊరికి సేవలు చేస్తేనే బాగుపడతాయేమని చెట్టుకు వెళ్ళి ముక్కాను. ఎక్కడ కూడా దీవించనే వెళ్తుండేను. విజయవాడకు, తిరుపతికి, తిరుమలకి మూడుసారి వెళ్ళాను. మూడుసారి వెళ్ళినా నా ఊరి బాగుండాల, నా కుటుంబం బాగుండాలని ముక్కేసి ఆ ముక్కు తీర్చడానికి సాలుతానో సాలనో అని అంత భయం పెట్టి నా పిల్లలకి అలాగే మోస్తుండేను. ఇప్పుడు నాయనకి కొండ దేవతలు కూడా, అడవి దేవతలు కూడా, ఊరి దేవతలు కూడా నాకు ఎందుకు ఈ పూజలు చేయాలా, నాయన కాపులేదు అని అప్పటి నుంచి నాకు పూజలకి మొత్తం దూరం అయిపోయాను. శంకదేవుడు కూడా దూరం అయిపోయాను. నాకు ఇప్పుడు ఏసుక్రీస్తు నా న్యాయం చేస్తాడు, ఏసుక్రీస్తు న్యాయం చేసాడు కదా, ఇంత బాధలు ఓదరించిన వాడు ఒకడు కూడా మా ఊరు ఉన్నవారు ఎందుకు రాలేదు ఓదరించడానికి అని ఏడుస్తున్న బాధలు ఉన్నప్పుడు వచ్చినవాడే నాకు ధైర్యం, మా దేవుడు నాకు ధైర్యం అని ఇప్పుడు ఏసుక్రీస్తుకు నమ్ముకున్నాను. ఎక్కడ వెళ్ళినా నా కుటుంబం బాగుపడాలని ముక్కాను, మా ఊరు బాగుపడాలని ముక్కాను. ఇప్పుడు వరకు నేను కుటుంబం గురించి, ఊరి గురించి నాకు ఎందుకు అని ఆ పరిస్థితి వచ్చింది. నాయనే కాపాడలేదు, నాకు ఉంటే ఏమి పోతే ఏమి, ఇలాంటి దేవతలకి నాకు ఉండకూడదని ఇప్పుడు మారిపోయాను. హల్లెలూయా.